నెల్లూరులో రిఫ్రాఫ్ గాళ్ళు రెచ్చిపోతున్నారు. రిఫ్రాఫ్ గాళ్ళు రోడ్లపై తిరుగుతున్నారు. బ్లేడ్లు పట్టుకొని అనేక మందిపై దాడులు చేస్తున్నారు. హత్యలు జరుగుతున్నాయి. విచ్చలవిడితనం పెరిగిపోయింది. ప్రతినిత్యం గంజాయి రవాణా జరుగుతుంది. గంజాయి గాళ్ళు రోడ్లపైకి వచ్చి రాత్రిపూట నానా బీభత్సం చేస్తున్నారు. దీంతో నెల్లూరు జిల్లా ఎస్పీ అజిత వేజెండ్ల ఒక్కసారిగా పోలీసులపై సీరియస్ అయింది. ఈ నేపథ్యంలోనే గత రెండు రోజులుగా రాత్రిపూట గస్తీ నిర్వహిస్తున్నారు. అనేక ప్రాంతాల్లో నాకాబందీ నిర్వహిస్తున్నారు. గస్తీ సందర్భంగా ఎవరైనా గుర్తింపు కార్డులు లేకుండా రాత్రిపూట సంచారం చేస్తే తోలు తీస్తున్నారు పోలీసులు. నాలుగో సింహం నిద్ర లేచింది అనిపిస్తున్నారు. పోలీసులు అంటే ఒక భయాన్ని తీసుకువచ్చారు.
నిన్న ఈరోజు ఇదే విధంగా ఇక ముందు కూడా ఈ స్పెషల్ డ్రైవ్ అనేది మా జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు కంటిన్యూగా జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటంటే నైట్ అన్నెసరీగా రోడ్ల మీద తిరిగి ఈ చిన్న చిన్న నేరాలకు పాల్పడే వాళ్ళన్నింటినీ రిస్ట్రిక్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈ స్పెషల్ డ్రైవ్. కాబట్టి ఇప్పటికే చాలామందికి అర్థమైంది, అన్నెసరీగా నైట్ తిరిగి ఇబ్బందులు కొని తెచ్చుకోవద్దు. అందరికి కూడా తెలియజేసేది ఏంటంటే మీ పనులు ఏమైనా ఉంటే ప్రాపర్గా ఇంపార్టెంట్ ఉంటే వెళ్ళొచ్చు, చెప్పండి. అదేవిధంగా దానికి పోలీసు కూడా సహకరిస్తాం. అట్లా కాకోకుండా అన్నెసరీగా ఈ రోడ్ల మీద ఈ బర్త్డేస్ చేసుకోవటం, ఊరికే తిరగటం, ఈ అనా అసాంఘిక కార్యకలాపాలు మాత్రం పాల్గొంటే మాత్రం వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మెయిన్ నైటు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకూడదు, పీస్ఫుల్గా ఉండాలన్న ముఖ్య ఉద్దేశంతో ఈ కంటిన్యూ ఈ డ్రైవ్ జరుగుతూ ఉంటుంది. పీస్ఫుల్ అయ్యే దానికోసం అందరి ప్రయత్నం, అందరి సహకారం కూడా కావాల్సి ఉంటుంది. ఈరోజు వార్న్ చేస్తున్నాము, ఏదైనా అనుమానాస్పదంగా ఉంటే ఖచ్చితంగా వాళ్ళని అదుపులో తీసుకుంటాం, విచారిస్తాం. నిన్న కూడా ఈ డ్రైవ్లో దొరికిన వాళ్ళందరూ కూడా కొంతమందిని పేరెంట్స్ని పిలిపించాం, వాళ్ళకు కూడా చెప్పాం, వాళ్ళ చేత అష్యూరెన్స్ తీసుకున్నాం మళ్ళీ ఫర్దర్గా ఇట్లాంటివి జరగకూడదని. ఇదే విధంగా వీళ్ళు కూడా కొంతమందికి తెలియజేసి అనవసరంగా నైట్ మూమెంట్ లేకుండా ఉంటే చాలా వరకు పీస్ఫుల్గా ఉంటుందని మా ఉద్దేశం. పన్నెండు గంటల వరకు బార్ అండ్ రెస్టారెంట్ క్లోజ్ చేసి వెళ్ళిపోవాలి. అదేవిధంగా వైన్ షాప్లో అయితే టెన్ టు టెన్ ఇది ఖచ్చితంగా పాటించేటట్టు చూస్తాం. తర్వాత ఏ ఒక్క ఫైవ్ మినిట్స్ అయినా కూడా ఒప్పుకునేది లేదు. ముందే చెప్పాం వాళ్ళకి కూడా, పన్నెండు గంటలకల్లా బార్ అండ్ రెస్టారెంట్ మీరు క్లోజ్ చేసేసి వెళ్ళిపోవాలి, లెక్కలు చూసుకోవాలా ఏది చూసుకోవాలన్నా ముందే చూసుకోవాలని చెప్పేస్తున్నాం.
డాక్టర్ అజిత వేజెండ్ల మేడం గారి ఉత్తర్వుల మేరకు టౌన్లో అన్ని పోలీస్ స్టేషన్లోనూ నైట్ అర్ధరాత్రి పది గంటల నుంచి ఒంటి గంట వరకు ఈ వెహికల్ చెకింగ్లు, పెట్రోలింగ్లు కండక్ట్ చేయమని మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగానే ఈరోజు వేదాయపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో అయ్యప్పగుడి సెంటర్లో నేను, డిటీసీ ఎస్ఐ గారు, అదేవిధంగా ఏఆర్ సిబ్బంది, మా సిబ్బంది అందరూ కలిసి వెహికల్ చెకింగ్ కండక్ట్ చేస్తున్నాము. ఇక్కడే కాకుండా డైకస్ రోడ్లో కూడా మా పరిధి మా వేదాయపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో ఇట్లా వెహికల్ చెకింగ్ కండక్ట్ అవుతుంది. దీనిలో ప్రతి వచ్చే నైటు తిరిగే ప్రతి వెహికల్ని క్షుణ్ణంగా పరిశీలించి దానిలో డ్రంక్ అండ్ డ్రైవింగ్ తాగి డ్రింక్ చేస్తున్న డ్రింక్ చేసి ఏమైనా వెహికల్ నడుపుతున్నారా అనేది కూడా చెక్ చేసి అట్లా ఒక మూడు వెహికల్స్ని ఈరోజు సీజ్ చేయడం జరిగింది. వాళ్ళని రేపు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. అదేవిధంగా నైటు అన్నెసరీగా ఎవరైతే మూమెంట్ చేస్తారో, ఏ పని లేకుండా ఎవరైతే మూమెంట్ చేస్తారో అన్నెసరీగా, అటువంటి వాళ్ళని కంట్రోల్ చేయడానికి ఈ కార్యక్రమం జిల్లా పోలీసు చేపట్టడం జరుగుతుంది. ఇది ఇంకా ముందు కూడా ఇంకా కంటిన్యూ అవుతుంది. నిన్న ఐదు మందిని పట్టుకున్నాము, ఈరోజు ఇప్పటివరకు ముగ్గురిని పట్టుకున్నాము. ఇంకా కంటిన్యూ చేస్తాము. ఇంకా ఫర్దర్ డేస్లో కూడా ఆఫీస్ ఇన్స్ట్రక్షన్ మేరకు ఈ ప్రోగ్రాం కంటిన్యూ అవుతుంది. అన్నెసరీగా పది తర్వాత రోడ్ల మీద తిరిగితే ఎందుకు తిరుగుతున్నారో అసలు ఎవరు అనేది కారణం చెప్పాలి పోలీస్కి. సరైన కారణం లేకుండా తిరిగితే వాళ్ళ మీద పెట్టి కేసులు నమోదు చేస్తున్నాము, వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ తీసుకుంటున్నాము, వాళ్ళ మీద ఏమన్నా గతంలో ఏమన్నా కేసులు ఉన్నాయా చెక్ చేస్తున్నాము. అట్లా ఏమైనా కేసులు ఉంటే వాళ్ళని తీసుకెళ్ళి ఇంట్రాగేషన్ చేసి ఎందుకు తిరుగుతున్నారు వీళ్ళు, ఏమన్నా నేరం చేయాలని ఉద్దేశం ఉందా అనే వ్యూలో కూడా వాళ్ళని చూస్తున్నాము. వాళ్ళని డ్రంక్ అండ్ డ్రైవింగ్ టెస్ట్ చేస్తున్నాము. ఒకవేళ తాగి గనక వాళ్ళు దొరికితే, డ్రైవ్ చేస్తా దొరికితే వాళ్ళ చేత పదివేల రూపాయలు కోర్టులో పెనాల్టీ కట్టిస్తాము, లేదంటే వాళ్ళు వాళ్ళకి జైలు శిక్ష తప్పు తప్పదు. అదేవిధంగా అన్నెసరీగా తిరిగితే, సరైన కారణం లేకుండా తిరిగితే పోలీసు చట్టపరంగా కఠినంగా చర్యలు తీసుకుంటుంది. నెల్లూరు పోలీసు అంటే పర్టికులర్గా నెల్లూరు టౌన్ పోలీసు సమిష్టిగా అందరూ కష్టపడే ఆఫీసర్లు ఉన్నారు, కష్టపడుతున్నారు. ఈ గంజాయి బ్యాచ్ల గురించి, రౌడీ మోకల గురించి, నైట్ టైము తిరిగే ఈ చిల్లరి పిల్లల గురించి భయపడాల్సిన విషయం ఏం లేదు, ధైర్యంగా ఉండొచ్చు. అదేవిధంగా ఈరోజు త్రీ టౌన్ లిమిట్స్ సంతపేటలో కూడా బ్లేడ్తో దాడి చేసిన వ్యక్తుల్ని ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల పట్టుకుని వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి రోడ్డు మీద పబ్లిక్ చూసే విధంగా వాళ్ళని డిస్ప్లే చేయడం కూడా జరిగింది. ఈ విధంగా ప్రజలకి భరోసా ఇవ్వడమే నెల్లూరు పోలీసు ప్రధాన ఉద్దేశం.
నెల్లూరు పట్టణ ప్రజలందరికీ పోలీసు వారి హెచ్చరిక.
మా ఎస్పీ మేడం గారు ఆదేశాల మేరకు ప్రతిరోజు కూడా స్పెషల్ డ్రైవ్ చేయటం జరుగుతుంది. ఎందుకంటే నైట్ తాగి తిరగటం వల్ల ప్రమాదాలు, నేరాలు జరుగుతున్నాయి కాబట్టి దాన్ని కంట్రోల్ చేయడం కోసం night special party and local police అందరం కూడా స్పెషల్ డ్రైవ్ చేస్తున్నాం. ఎవరైనా సరే అనవసరంగా రోడ్ల మీదకి వస్తే మటుకు వాళ్ళని స్టేషన్ తీసుకెళ్ళి మంచి కౌన్సిలింగ్ చేసి పంపిస్తాం. కాబట్టి ఎవరు కూడా అనవసరంగా రావద్దు. ఏదైనా అవసరం ఉంటే మెడిసిన్ కానీ ఏదైనా అవసరం ఉంటే రావాలి, కానీ అనవసరంగా సరదా కోసం తిరిగితే మటుకు మంచి కౌన్సిలింగ్ ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం ప్రజలకి. అలాగే ప్రజలు కూడా పోలీసులు సహకరించాలి. అనవసరంగా రావటం రాకుండా ఏదో అవసరమైతే పోలీసులు సహకరిస్తే మేము సేవ చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉంటుంది, మీరు వినియోగించుకోవాలి. కాబట్టి అందరూ కూడా ప్రజలకు చెప్పేది ఏంటంటే ఈ ఎక్కువ యూత్ తాగటం, తిరగటం, ఈ యూట్యూబ్లో చూసి సరదాగా నైట్ రీల్స్ లాగా చేయటం, కాబట్టి అలా అన్నిటిని కూడా తల్లిదండ్రులు కంట్రోల్ చేసుకొని పిల్లల్ని జాగ్రత్తగా ఉంచుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇలాంటివన్నీ కూడా ప్రతిరోజు నడుస్తుంది, ఒకరోజు రెండు రోజులు అని కాదు, కంటిన్యూగా ఉంటుంది. టౌన్ని ఒక క్రమ పద్ధతిలో తీసుకురావడం జరుగుతుంది. ఇప్పుడు వరకు దాదాపు ఒక యాభై బైకులు పెట్టుకున్నాం. నిన్న చేయటం వల్ల ఎఫెక్టు ఈరోజు ఆ ఇంపాక్ట్ అయితే కనపడుతుంది. అలా ఈరోజు కూడా చేస్తే రేపు కూడా మీ కళ్ళెదురుగానే చూశారు, ఒక యాభై ముప్పై బండ్లు పట్టుకున్నాం. దాంట్లో ఒక డ్రంక్ అండ్ డ్రైవ్ బండి దొరికింది. ఆ బండిని రేపు స్టే ఇప్పుడు స్టేషన్ తీసుకెళ్తాం. రేపు ఉదయం అతనికి కోర్టులో పదివేల రూపాయలు ఫైన్ వేస్తారు. దాంట్లో తగ్గించే పని ఎక్కితే ఉండదు. లేదంటే ఆరు నెలలు జైలు శిక్ష లేదా పదివేల రూపాయలు ఫైన్. ఇవన్నీ రెండు రేపు ఉదయం కోర్టుకు పంపి సబ్మిట్ చేస్తాం. కోర్టులో రిలీజ్ అయితే అప్పుడు బండి ఇవ్వటం జరుగుతుంది. అనవసరంగా తాగి సరదా కోసం వచ్చి మీ కుటుంబానికి స్లోగానికి గురి చేయొద్దని మా మనవి. కంటిన్యూ జరుగుతూ ఉంటుంది, కంటిన్యూ జరుగుతూ ఉంటుంది, పరంపర కొనసాగుతూనే ఉంటుంది. ఎవరైనా అనవసరంగా వస్తే మటుకు మంచి కౌన్సిలింగ్ ఇస్తాం. మంచి అందరూ బాగుండాలి. ఇది సంవత్సరం ఆఖరు, యాక్సిడెంట్లు జరిగే అవకాశం ఉంటుంది. క్లైమేట్ కూడా చల్లగా ఉంది, మంచు పడతా పడుతూ ఉంటుంది. కాబట్టి పెందలాడి ఇళ్ళకి వెళ్ళాలా, మీ పిల్లలు కూడా ఇంటికి వచ్చారా లేదా అనేది మీరు గ్యాదర్ చేసుకోవాలా. మనకు ఉండేది ఒకరిద్దరు పిల్లలు, ఆ ఇద్దరు పిల్లల్ని కూడా మనం కంట్రోల్ చేసుకోలేకుండా సొసైటీ మీద వదిలేతే ఎలా? సొసైటీ బరాయించొద్దా? కాబట్టి తల్లిదండ్రులని పిల్లల్ని కంట్రోల్ పెట్టుకోవాలని కోరుతున్నాం.
ఇక డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు కూడా చేస్తున్నాము. అట్లాగే కార్లు కూడా, కార్లు కానీ ఆటోలు కానీ ప్రతి ఒక్కరికి డ్రంక్ అండ్ డ్రైవ్ మిషన్తో చెకింగ్ చేస్తున్నాం. ఎవరైనా కనుక డ్రంక్ డ్రింక్ చేసి కనుక వాహనాన్ని నడిపితే ఆ వాహనాలు కూడా సీజ్ చేస్తాము.
తర్వాత ఏదైనా ఓపెన్ డ్రింకింగ్ కానీ, అలాగే బళ్ళ మీద వెళ్తా ఎవరైనా డ్రింక్ చేసినా, అట్లాగే అనుమ అవసరం లేకుండా రోడ్ల మీద తిరుగుతున్న వాళ్ళందరి మీద చర్యలు తీసుకుంటానికి ఈ ఈ స్పెషల్ డ్రైవ్ కొనసాగిస్తూ ఉన్నాం. నిన్న కూడా కొనసాగించా. నిన్న థర్టీన్ వెహికల్స్, అట్లాగే థర్టీన్ పర్సన్స్, ఫైవ్ వెహికల్స్ దొరికినాయి. ఈరోజు చాలా వరకు తగ్గిపోయింది. అది స్పెషల్ డ్రైవ్ నిన్న చేశాం కాబట్టి ఈరోజు దాన్ని దాని దృష్ట్యా చాలామంది నార్మల్గా ఉన్నారు. ఎవరు పర్సన్స్ కూడా దాదాపు కనపడటం తగ్గిపోయింది. కనపడితే వారి మీద వాళ్ళు కనుక తాగి ఉంటే మాత్రము వాళ్ళ మీద కేసులు పెడుతున్నాము, అంటే ఓపెన్ డ్రింకింగ్ కేసులు. అట్లాగే వెహికల్స్ మీద వచ్చి అయితే మాత్రం వాళ్ళకి డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు నమోదు చేస్తున్నాం. సో మామూలుగా అలా కాకుండా అనవసరంగా తిరిగితే వారిని వార్నింగ్ ఇచ్చి పంపిస్తున్నాం.